రాష్ట్ర బీజేపీ నేత మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ముఖ్య అనుచరుడు ఏనుగుల తిరుపతి బుధవారం సాయంత్రం వేళ విస్తృత పర్యటన చేసి గణనాథులను దర్శించుకున్నారు. ఏనుగుల తిరుపతితో పాటు సీనియర్ బీజేపీ నేత రమేష్ కుర్మ తదితరులు ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో అంజయ్య నగర్, హస్మత్పేట, హరిజన బస్తీ, Samata Nagar, PV enclave, syndicate bank colony, old Boinapalli తదితర ప్రాంతాల్లో ఏర్పాటైన వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటైన మండపాలలో గణనాథుని దర్శనం చేసుకుని నిర్వాహకులను ఆత్మీయతతో కలుసుకున్నారు. ప్రతి ఒక్కరిని కలిసి పలకరించారు. ఎలాంటి రాజకీయాలకు తావివ్వకుండా భక్తి పారవశ్యంతో ఆయా ప్రాంతాల గణనాథులకు పూజలు చేసి మంత్రముగ్ధులు అయ్యారు. సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు తిరుపతికి స్వాగతం పలుకుతూ పూజలు చేయగా తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా తిరుపతి JLTV7 ప్రతినిధులతో మాట్లాడారు.
అలిగింది అన్నట్టు అదే అలిగింది. దామ్మా.
తాతయ్య వచ్చిందా ఫోటో తీసేది నీకు?
వినాయక చవితి సందర్భంగా మా ఓల్డ్ బోయినపల్లి హిందూ బంధువులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మా సోదర సోదరీమణులకు, మా హిందూ బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ లోకా సమస్త సుఖినోభవంతు. ఈ వినాయక చవితి సందర్భంగా సమస్త ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో సంతోషాలతో వర్ధిల్లాలని ఆ గణనాథుని ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా ఇలాగే మంచి పండుగలు, ఉత్సాహాలు చాలా ఉత్సాహంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఓల్డ్ బోయినపల్లి భారతీయ జనతా పార్టీ తరఫున మరియు మా జేఎల్టీవీ యాజమాన్యానికి అందరు కూడా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు.